నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు బీసీ కులగణన అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం, భారతదేశ చరిత్రలోనే మరుపురానిది. సుమారుగా 29 రాష్ట్రాలు ఉన్న ఎవరు కూడా చేయని ధైర్యాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కులగణన చేయడము, బీసీ గణన చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 56% బీసీలు ఉంటారు, 60% వరకు వస్తుంది. ఆ కులగణన అనేది ఒకసారి చేశారు, మళ్ళీ కూడా తప్పు జరిగితే మళ్ళీ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కానీ సలహాలు ఇవ్వాలి. ఎవరు దాని గురించి చెప్పకుండా దీంట్లో పాల్గొనని వాళ్ళు దాని మీద విమర్శిస్తుండ్రు. విమర్శలలో ఏ పస లేదు. ఖచ్చితంగా చెప్తున్నది ఏంటంటే ఇది రాజకీయంగా ఒక మహోన్నతమైన నిర్ణయాన్ని ఎవరు కూడా దీన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో 42% ఉద్యోగ, ఉపాధి, ఈ రాజకీయంగా ప్రతి దాంట్లో దీన్ని కల్పిస్తారని, చట్టం కూడా తీసుకొస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది గుర్తింపుగా ఉంటుందని, చిరస్థాయిగా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్సీ ఈ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ దాంట్లో మన నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరడం జరుగుతుంది. అదే రకంగా రైతులకు కూడా సుమారుగా 50,000 కోట్ల వరకు ఖర్చు చేసింది ఒక సంవత్సరం లోపల. రైతు రుణమాఫీ 21,000 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. 25 లక్షల మందికి సుమారుగా బెనిఫిట్ చేయడం జరిగింది. అదే రకంగా ఉద్యోగాల్లో 56,000 మందికి ఉద్యోగం డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా పరోక్షంగా కూడా 72,000 మందికి ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా మహిళలకు అన్ని రకాలుగా బెనిఫిట్స్ కూడా జరుగుతుంది. ఉచిత బస్సు సౌకర్యము, దాంతోపాటు 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఉంటుంది. తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకే ఇస్తుండ్రు. ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ముందుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగులకు భవిష్యత్తులో 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నది. ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఎమ్మెల్సీ ఎలక్షన్లో నరేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోని గెలిపియాలి, మొదటి ప్రాధాన్యత ఓటేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్. ప్రభుత్వంలో ఎన్నో స్కాములు జరిగినాయి, ప్రతి దాంట్లో కూడా దోపిడీ వ్యవస్థ జరిగింది. ముఖ్యంగా కాళేశ్వరంలో కూడా పెద్ద కుంభకోణం జరిగింది. అదే రకంగా ఈ ఈ రేస్లో కూడా పెద్ద కుంభకోణం జరిగింది. అదే రకంగా ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది. ఫోన్ ట్యాపింగ్లో కూడా ఉన్న ప్రభాకర్ రావును, శరత్ రావును వేరే అమెరికాలో ఉన్నారు, దానికి తీసుకురాకుండా బీజేపీ ఎంపీలు సాయం చేస్తున్నారు. దాంట్లో బండి సంజయ్ గారు మంత్రిగా ఉండి ఈ 10 నెలల నుంచి వాళ్ళకు రక్షణగా ఉండి ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళకు లోపాయికారి ఒప్పందంగా ఉంది. బీఆర్ఎస్కు క్యాండిడేట్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో ఉంటుందని అంటున్నారు. భవిష్యత్తు అనేది బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఎందుకంటే 2023లో ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు. 2024లో ఎంపీ స్థానాల్లో డిపాజిట్ లేకుండా, 8 స్థానాల్లో డిపాజిట్ లేకుండా చేసి గుండు సున్నాగా వచ్చింది. తర్వాత ఈరోజు క్యాండిడేట్ను కూడా నిలపలేని పరిస్థితుల్లో ఎమ్మెల్సీ స్థానంలో వాళ్ళు ఉన్నారు. భవిష్యత్ అనేది బీఆర్ఎస్కు లేదు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, రెండు కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నాయి. ఆరోపణలు పసలేదు. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు చేసిన దోపిడీల్లో, వాళ్ళు చేసిన కార్యక్రమాల్లో వాళ్ళకు ఎన్నో రకాలుగా డబ్బులు కూడా కంపెనీల నుంచి తీసుకోవడం, ఎన్రోలర్లు తీసుకోవడం జరిగింది. అది ఎన్నో వేల కోట్ల రూపాయల పార్టీ ఫండ్ తీసుకోవడం జరిగింది. బీజేపీ అనుకోండి, బీఆర్ఎస్ అనుకోండి, దాన్ని ప్రజలు అందరూ గమనిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.